Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగూడెం పెద్దవాగు వద్ద భారీ గండి. ఖమ్మం జిల్లా Nivas news. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పెద్దవాగు ప్రాజెక్టు గేట్ల వద్ద భారీ గండి పడింది. దీంతో పెద్దవాగు ప్రాజెక్టు ఖాళీ అయింది. ఈ తరుణంలోనే గ్రామాల్లోకి ముంచెత్తింది వరద నీరు. ఇక రాత్రి కట్టకు పడిన గండి అర్ధరాత్రి తర్వాత క్రమంగా పెద్ద గండి పడటంతో దీంతో వందల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. భారీ వర్షం కారణంగా రాత్రికి రాత్రే వరద ముంచెత్తి డెబ్బై ఇళ్లలోకి నీరు వెళ్లింది. కూలిన పదిహేను ఇళ్లు కాగా రెండు వందలకు పైగా పశువుల మృత్యువాత పడ్డాయి. పూర్తి స్థాయి మరమ్మతులకు వంద కోట్ల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. మరి దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
Bar phone Ram kiri.
Di palang ku dabal dagi.
Muna mama pakar regi. Gota peisan. Juara kan ira area kala kinka.